కనకాలపేట రామాలయం సెంటర్లో కొలువై ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక 17వ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కనకాలపేట రామాలయం సెంటర్లో కొలువై ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక 17వ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆలయ అర్చకులు కోనంబట్ల శ్రీరామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
చతుర్థే పూజయామ చతుర్దశి సంభవాయ నమః పంచాత్మనే నమః పంచాత్మనే నమః పంచాత్మాయ నమః పంచకృతాయ నమః పంచధరాయ నమః పంచవర్ణాయ నమః దశ పురాకృతాయ నమః అష్టదశ పురాకరాయ నమః అష్టాదశ పురాకరాయ నమః అష్టాదశ పారేతాయ నమః సప్తసంధయోగకృతాయ నమః పాలయకృతాయ నమః చతుర్ధన్యాయ నమః చతుసంభూతాయ నమః మహాసిద్ధ యోగిని వందితాయ నమః అష్టదశి మహాతీర్థక్షేత్ర భైరవభావనాయ నమః పంచావతమతికృతాయ నమః పరదే ప్రభావాయ నమః శతానందాయ నమః శతంజితాయ నమః పురుషాయ నమః సహస్రాయ నమః సహస్రమదాయ నమః సహస్రనామాయ నమః దశ సహస్ర పరిధన్యాయ నమః రాజాకృత సనాతన కరాయ నమః వదతి ప్రియాధరాయ నమః లక్షాధర మనోరమాయ నమః వామ తక్షణ్యే ప్రీత చతుర్థ ప్రసాదితాయ నమః చతుర్న్యాయ నమః జీవానాం దేహసంస్థితాయ నమః కోటి సూర్య ప్రతిఘాతాయ నమః కోటి చంద్రస నిర్మలాయ నమః శివ భవ దుష్ట కోటి వినాయక తరంధరాయ నమః సప్తకోటి మహామంత్ర మణిమతన్యాయ నమః సన్నిధి కోటి సురసేని ప్రణితాయ నమః అనంతాయ నమః అనంతాయ నమః అనంత సన్య సౌకృతాయ నమః శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః కేశవాయ నమః నారాయణాయ నమః మాధవాయ నమః మధుసూదనాయ నమః విక్రమాయ నారసింహాయ నమః ఆకృతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరయే నమః. రే ఇక్కడి నుంచి ఆగ్రే సర్వదేవా నువ్వు ఇలా ఇచ్చుకోలేదు, ఇలా ఇచ్చుకుని అలా ఇచ్చే సుసంయత అమాగ్రాపయామి. అమ్మ కొబ్బరి దీపం దర్శయామి. గౌరీ ఏదైనా ప్రసాదాలు తీసుకుంటే మూతలు తీసేయండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆనంద కర్పూర నీరాంజనం దర్శయామి. నీరాంజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కింద పెట్టి ఒక నీళ్ళు తక్కువ పెట్టండి అమ్మా. నీరాంజ ఎప్పటి శృణుయాదపి విద్యారంభే వాహీతి ప్రవేశే నిర్గమే ప్రసయ సాయినే నమో భయం వై శ్రవణాయ కుర్మహి అవీకామాంకామకామ శ్రవణాయ రాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మ ఓ అంత సత్యం ఓ అంతఃపరో నమః. అంతరతీర్థభూతేషు గృహాయాం విష్ణుమోత్కటం యత్కారత్వం ఇంద్రత్వం రుద్రత్వం బ్రహ్మత్వం ప్రజాపతి సంతతాపోజోపి రసోమృతం బ్రహ్మభూతవత్వరం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ అస్తు సదాశివోం. శ్రీ చిల్ల డబ్బులు కూడా చేత్తో పట్టుకోండి. విఘ్నేశ్వరి దగ్గర తాంబూలంలో పాపకర్మ పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా. అమ్మా పళ్ళెం తీసుకోండి బాబా, అది ఆ పళ్ళెల్లో పెట్టండి, ఆ పత్తులతో ఆకులతోటి కాగితంతో పెట్టండి. సరే బాబు గణేష్ దగ్గర
అలా వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి.
నువ్వు నిలబడకపోతే ఇక్కడ అవదు. అది చూడు, ఆ పత్తులన్నీ తీసి కవయకాయ ప్రార్థివాస ప్రార్థివాస దీర్ఘమాయు.
మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి, శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి, శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి, శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి, శ్రీ వరసిద్ధి వినాయక, శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి, శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి.
నిల్చోండి, నిల్చోండి.
మహాలక్ష్మీ మనోహరాయ సిద్ధలక్ష్మీ మనోహరాయ నవారాయణ అక్షరమయత్రాయ పరివాసన్యాయ తత్రేకర్మ పశ్చిమాయ మోద అమోద మోద జనకాయ సర్వోద పరమదాయ.
సమేత సర్వాయ నమః. బుద్ధి సిద్ధి ప్రవర్తకాయ నమః. దత్త సౌభాగ్యసుదాయ నమః. శాంతికలికాత్రాయ నమః. మధురాత్మన శిరాపుణ్యాయ నమః. ఉచితౌర్యాయ దుర్ముఖాయ నమః. విఘ్న సౌజన్యాయ నమః. సత్యోనత పదాత్మికాయ నమః. సర్వసద్గురు సంజయ నమః. చోటదాసన్యాయ నమః. ఈశాయ నమః. నమః. సుమంగళ మంగళాయ నమః. గౌరీనందాయ నమః. నికేతాయ నమః. అప్రమేయాయ నమః. అజరాందాయ నమః. అనావిలాయ నమః. ప్రతిరదాయ నమః. అచ్యుతాయ నమః. అమృతాయ నమః. అక్షరాయ నమః. అర్థాయ నమః. అక్షరాయ నమః. ఆధారపీఠాయ నమః. అకుతేతాయ నమః. విశ్వసంజ్ఞాయ నమః. అగ్నే నమః. ఇందిరాప్రియాయ నమః. ఉపధర్మబలప్రియాయ నమః. రూపాయ నమః. బుద్ధి ప్రతిజ్ఞాయ నమః. సర్వాయ నమః. వర్తన్యాయ నమః. దృశ్యాయ నమః. గురుపుణ్యాయ నమః. గురుజ్ఞాయ నమః. ఏకాపాద నమః. ఓషధే నమః. కర్మసాక్షిణే నమః. కర్మకర్తే నమః. కర్మ కర్మ ఫలప్రదాయ నమః. కదతి గోళాకరాయ నమః. నమః. కతి సుఖదాయ నమః. కర్మాయ నమః. ఖడ్గప్రియాయ నమః. ఖడ్గాత్రాయ నమః.